ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః.
పరమాత్మ పురుషోత్తముడను ఏల చెప్పబడుచున్నారో తెలియజేయుచున్నారు. ఎనిమిది పద్దెనిమిదవ శ్లోకము. యస్మాత్క్షరమతీతోహం అక్షరాదపి చోత్తమః అతోస్మి లోకే వేదే చ ప్రథితః పురుషోత్తమః. నేను క్ష క్షరస్వరూపుని కంటెను మించినవాడను, అక్షర స్వరూపిని కంటెను శ్రేష్ఠుడను అయ్యున్నందువలన ప్రపంచమునందును వేదమునందును పురుషోత్తముడనని ప్రసిద్ధికెక్కియున్నాను. వ్యాఖ్య: క్షర అక్షర పురుషులిరువురి కంటెను అతీతుడై ఉండుట వలన పరమాత్మ పురుషోత్తముడని ప్రసిద్ధికెక్కెను. జీవుడును తన పురుషత్వముతో తృప్తిపడక పురుషోత్తమత్వమునకై అనగా ఆత్మస్థితికై యత్నశీలుడు కావలెను. జీ అప్పుడే అతడు కృతార్థుడగును. భవబంధము విముక్తుడై సాక్షాత్ భగవానుని వలె లోకమున కీర్తింపబడగలడు. ప్రశ్న: భగవానుడు పురుషోత్తముడని లోకమున ఏల ప్రసిద్ధికెక్కెను? ఉత్తరం: అతడు అక్షర అక్షర పురుషులిరువురి కంటెను అతీతుడు కాబట్టి. ఆ ప్రకారముగా పురుషోత్తముడని పరమాత్మను ఎరుగువాడు అతనిని నిర్మల భక్తితో సేవించునని వచించుచున్నారు. పంతొమ్మిదో శ్లోకం. యో మామేవమసమ్మూఢో జానాతి పురుషోత్తమం స సర్వవిద్భజతి మాం సర్వభావేన భారత. ఓ అర్జున, ఎవడు అజ్ఞానము లేనివాడై ఈ ప్రకారముగా నన్ను పురుషోత్తమునిగా నెరుగుచున్నారో అతడు సమస్తమును తెలిసిన వాడగుచు పూర్తి మనస్సుతో సర్వవిధములా నన్ను భజించుచున్నారు. వ్యాఖ్య: భగవంతునిపై భక్తి కుదరవలననిన వారెట్టివారో ముందుగా తెలిసి ఉండవలెను. ఒక వస్తువు యొక్క మహిమాతిశయము తెలియనిదే దానిపై ఎవరికిని ప్రీతి జనించదు. ఒకవేళ జనించినను అపూర్ణముగానే ప్రీతియే జనించును. కావున భగవానునిపై అకుంఠిత భక్తి ఏర్పడవలననిన వారు శాశ్వతులని, ఆనంద స్వరూపులని, క్షరాక్షరములకు అతీతులని బాగుగా గ్రహించి ఉండవలెను. ఆ విషయమే ఈ శ్లోకమందు చెప్పబడినది. ఎవరు అజ్ఞానమును పారద్రోలి నన్ను పురుషోత్తమునిగా క్షరాక్షా క్షరాక్షర అతీతునిగా ఎరుంగునో అతడు పూర్ణభావముతో నన్ను భజించును అను భగవానుడు ఇచ్చట తెలిపి తెలియజేసిరి.
అసమ్మూఢుడనగా దృశ్య వస్తువులు శాశ్వతములని మూఢత్వము అజ్ఞానము లేనివాడని, ఆత్మయే శాశ్వతమను జ్ఞానము కలవాడని భావము. స సర్వవిత్ ప్రపంచములో ఎన్ని భౌతిక విద్యలను సంపాదించినను, ఎంతటి పాండిత్యమును బడిసినను, ఎన్ని కథలను సంపాదించినను మనుజుడు సర్వవేత్త సర్వజ్ఞుడు కాలేడు. యస్మిన్ విజ్ఞాతే సర్వమిదం విజ్ఞాతం భవతి అనునట్లు దేనిని తెలుసుకొనినచో సమస్తము తెలుసుకొనబడినదగును. అట్టి పరమాత్మను ఎరుగువాడే ప్రపంచమున సర్వవేత్త సర్వజ్ఞుడు కాగలుగును. సమస్త బ్రహ్మాండములు, సమస్త విద్యలు, శాస్త్రములు, కథలు, కళలు భగవానుని కుక్షియందే ఉండుట వలన వారినెరింగినచో వానినన్నిటినీ ఎరింగినట్లే అగును. కనుకనే స సర్వవిత్ అట్టివాడు సర్వవేత్త సర్వజ్ఞుడు అని ఇచ్చట చెప్పబడెను. సర్వభావేన అనగా ఆ ప్రకారము భగవానుని యథార్థ స్వరూపము నెరింగిన వాడు వారిపై అచంచల భక్తిభావము కలవాడై సర్వవిధముల వారిని భజించుచు సేవించుచు దృశ్య వస్తువులన్నీ నస్వరములని తెలుసుకొని వాడు సహజముగానే శాశ్వతమగు దృగ్వస్తువైన ఆత్మనొక్కదానిని సేవించుచుండును. సర్వభావేన అని చెప్పుటచే అట్టివాడు పరిపూర్ణ మనస్సుతో అతనిని భజించునని భావము. అట్టి పరిపూర్ణ భావము దైవము యొక్క యథార్థ తత్వము నెరింగిన నెరుంగనిదే తెల కలుగదు. కావున మొట్టమొదట పరమాత్మ యొక్క విభవము వాస్తవ స్వరూపము బాగుగా తెలుసుకొని ఉండవలెను. మరియు ఈ సర్వభావేన అను పదముచే లోకమున సాధకులు భగవానుని ఏ ప్రకారముగా భజించవలెనో ఆ పద్ధతి తెలుపబడినట్లయినది. పూర్ణ భక్తితో అచంచల విశ్వాసముతో సేవింపవలెను. భక్తిని భావమును విభజించరాదు. ప్రపంచ వస్తువులపై కొంత, దేవునిపై కొంత భక్తిని పంచివేసిన అది సర్వభావము తోటి సేవనము కానేరదు. అయితే మొట్టమొదట అట్టి సర్వభావముతో కూడిన భజనము సాధ్యపడకపోయినను అభ్యాసవశమున ఎప్పటికైనను అట్టి పూర్ణ భక్తిని, హండ్రెడ్ పర్సెంట్ భక్తిని భగవానుడు తెలిపిన సర్వభావమును అందరూ పొందియే తీరవలెను. ప్రశ్న: భగవానుని పూర్ణ మనస్సుతో ఎవరు సేవించెదరు? ఉత్తరం: ఎవడు అజ్ఞానరహితుడై పైన తెలిపిన ప్రకారముగా భగవానుని క్షరాక్షర పురుషుల కంటే అతీతుడుగా పురుషోత్తమునిగా ఎరుంగునో అట్టివాడు పూర్ణ మనస్సుతో అతనిని సేవించును, ధ్యానించును.
ప్రశ్న: భగవంతుని ఏ ప్రకారముగా భజించవలెను? ఉత్తరము: అచంచల భక్తితో పరిపూర్ణ మనస్సుతో భజించవలెను. సర్వభావేన. అధ్యాయము యొక్క ఫలశ్రుతిని చెప్పుచున్నారు. ఇరవైవ శ్లోకము. ఇతి గుహ్యతమం శాస్త్రం ఇదముక్తం మయానఘ ఏతద్బుద్ధ్యా బుద్ధిమాన్ స్యాత్ కృతకృత్యశ్చ భారత. పాపరహితుడవగు ఓ అర్జున, ఈ ప్రకారముగా అతి రహస్యమైన ఈ శాస్త్రమును నీకు చెప్పి తిని. దీనిని చక్కగా తెలుసుకొనినవాడు జ్ఞానవంతుడును కృతకృత్యుడును అగు కాగలడు. వ్యాఖ్య: ఇంతదనుక చెప్పబడిన ఈ గీతాశాస్త్రమునందును చక్కగా తెలుసుకొనిన వారికి కలుగు ఫలితమును ఇచ్చట వచించుచున్నారు. తాను గావించిన ఈ బోధయంతయు అతి రహస్యమైనదని గుహ్యతమం మొట్టమొదట భగవానుడు పలికెను. కనుకనే గుహ్యం అని గాని గుహ్యతరం అని గాని చెప్పక గుహ్యతమం అని తమ ప్రత్యయ పదమును ప్రయోగించి బోధ యొక్క అతి గోప్యత్వమును పరమరహస్యత్వమును వెల్లడించిరి. సామాన్యముగా అతి రహస్యమైన విషయమును మహనీయులు అందరికీ చెప్పరు. యోగ్యత కలిగిన వారికే, అధికారికే చెప్పుదురు. మరి అర్జునుడు అతి యో అట్టి యోగ్యత బడిసెనా? అతనికి చిత్తశుద్ధి కలదా అని జనులు ప్రశ్నించునేమో అని తలంచి కాబోలు భగవానుడు వెనవెంటనే అనఘ పాపరహితుడా అని అర్జునుని సంబోధించి ఆ సంశయమును తీర్చివేచిరి. అర్జునుడు పాపరహితుడు, నిర్మల చిత్తుడు, ఆధ్యాత్మ ఆధ్యాత్మిక విజ్ఞాన చ శ్రవణమునకు గ్రహణమునకు అది అధికారి. అర్జునుని వలె ఎవరైనను సరియే తమ చిత్తమందలి దోషములను పాపములను కడిగి వేచుకొనినచో వారికి సర్వేశ్వరుడు ఏ మహనీయుడగు గురు ద్వారా గురువు ద్వారానో లేక ఏదియో యొక్క నిమిత్తము చేతనో బ్రహ్మతత్వమును ఉపదేశము చేయును, లేక స్వయముగానే అట్టి ఆధ్యాత్మిక గ్రా జ్ఞాన గ్రహణానుకూలమగు ధీశక్తిని వారికి కలగచేయును. దదామి బుద్ధియోగం తం. భగవద్భ భగవదుక్తమగు ఈ బోధ నెరుంగుట వలన కలుగు ఫలితమేమి? దాని నెరుంగుట వలన మనుజుడు జ్ఞానవంతుడు, స్వస్వరూపానుభవము కలవాడు, కృతకృత్యుడు కాగలడు. అట్టి బోధ తెలుసుకొనుట వలన మనుజుడు భగవంతునిపై అనన్య భక్తి గలవాడై తద్వారా బుద్ధియోగమును అనగా జ్ఞానానుభవమును స్వస్వరూపానుభవమును పడేయగలుగును. దానిచేనతడు కృతకృత్యుడు కాగలడు. అటి కృతకృత్యత్వముచే కృతార్థుడును తప్పక కాగలడు. ప్రపంచములో ఏ ఇతర కార్యముచే కూడా మనుజుడు కృతకృత్యుడు కాలేడు.
ఒక్క బ్రహ్మ విద్య చేతనే, ఆధ్యాత్మ జ్ఞానము చేతనే అతడు కృతకృత్యుడు కాగలడు అని భగవానుడిచట ఏతద్బుద్ధ్వా బుద్ధిమాన్ సాత్కృత్యకృత్యశ్చ అను వాక్యము ద్వారా స్పష్టముగా చెప్పివైచిరి. కావున ధన్యులు కృతకృత్యులు కాదలంచిన వారు, జన్మ సార్థకత పొందదలంచిన వారు భగవానుని ఈ వాక్యముపై విశ్వాసముంచి గీతయందు తెలుపబడిన పరమార్థ రహస్యములనెల్లా చక్కగా అభ్యసించవలయును. అట్ల కృతకృత్యులు కాకుండా మరణించినచో గొప్ప ప్రమాదము గలదు. జన్మ పరంపర వారిని విడనాడదు, దుఃఖజాలము వెన్నంటుతూనే ఉండును. ప్రశ్న: భగవానుడు బోధించిన ఈ ఆధ్యాత్మిక శాస్త్రం ఎట్టిది? ఉత్తరం: అతి రహస్యమైనది, గుహ్యతమం. ప్రశ్న: దానిని అర్జునునికే ఏల బోధించెను? ఉత్తరము: అతడు పాపరహితుడు, అనఘుడు గనక. ప్రశ్న: ఈ బోధ ఎరుంగుట వలన కలుగు ఫలితమేమి? ఉత్తరము: దానిని ఎరుంగుట వలన మనుజుడు జ్ఞానవంతుడు, కృతకృత్యుడు కాగలడు. ప్రశ్న: కావున జ్ఞానవంతుడగుటకు, కృతకృత్యుడమును బడయుటకు ఉపాయము ఏమి అని తల తేలుచున్నది? ఉత్తరము: భగవానుడు బోధించిన ఈ పరమార్థ రహస్యములను చక్కగా ఆచరించుటయే అందులకు ఉపాయము. ఓం ఇది శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే పురుషోత్తమ ప్రాప్తియోగో నామ పంచదశోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదికమును, బ్రహ్మ విద్యయు, యోగశాస్త్రమును, శ్రీకృష్ణార్జున సంవాదమును నగు భగవద్గీతయందు పురుషోత్తమ ప్రాప్తి యోగమను పదునైదవ అధ్యాయము. ఓం తత్సత్.